హలో అండి, ఇంతకుముందు మ్యాంగో స్వీట్ చట్నీ అండ్ పెసరావకాయ అప్లోడ్ చేశాను కదా, మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈరోజు అల్లపావ అప్లోడ్ చేస్తున్నాను. దానికోసం కావాల్సినవన్నీ వన్ బై వన్ చూడండి. ముందైతే హండ్రెడ్ గ్రామ్స్ అల్లము, హండ్రెడ్ గ్రామ్స్ వెల్లుల్లిని ఇలా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి వేగిన తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు, ఒక రెండు టేబుల్ స్పూన్స్ అల్లం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్ని మనం చల్లారిన తర్వాత పచ్చడిలో కలుపుకోవడానికి యూజ్ చేసుకుంటాము. సో ఈ విధంగా నురుగొస్తుంది, చక్కగా ఫ్రై అవుతుంది, పచ్చివాసన అంతా పోతుంది. ఇలా అయిన తర్వాత పక్కన పెట్టుకొని మనము పచ్చడి మిక్స్ చేసుకోవడానికి ఒక చిన్న బౌల్ని పెట్టుకోవాలి. అదే బౌల్ కొలతతో అన్నీ చూపిస్తాను. దాంతో ఇక్కడ నేను ఒక ఫోర్ బౌల్స్ మామిడికాయ ముక్కల్ని మీడియం సైజులో కట్ చేసుకున్నవి తీసుకున్నాను. అందులో వన్ టీ స్పూన్ పసుపు, అదే గిన్నెలో సగం వరకు కారం పొడి, సగం వరకు ఉప్పు, వన్ ఫోర్త్ పార్ట్ ఏమో వేయించిన ఆవాల పొడి, one and half teaspoon మెంతి పొడి వేసుకోవాలి. వేయించిన జీలకర్ర పొడి ఒక మూడు టీ స్పూన్స్ వేసుకోవాలి. ఆ తర్వాత ఆయిల్లో వేయగా మిగిలిపోయిన మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో కలిపేసుకోవాలి. దీనికి మెయిన్ ఫ్లేవర్ వచ్చేది అల్లం వెల్లుల్లి పేస్ట్ నుండే, అందుకే దీన్ని అల్లపావ అంటారు. సో అందుకని మొత్తం వేసేసుకొని చక్కగా మనము కలిపేసుకోవాలి చేతులతో. ఇలా మంచి కలుపుకున్న తర్వాత పోపు కోసం తయారు చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అది బాగా చల్లగా అయిన తర్వాత ముక్కలు మునిగే వరకు ఆయిల్ పోసుకొని చక్కగా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఒక త్రీ డేస్ ఊరడానికి పక్కన పెడితే సరిపోతుంది. ఇది పర్ఫెక్ట్ కొలత అండి. పచ్చడి చాలా టేస్టీగా ఉంది. నేను మీకు అప్లోడ్ చేసేసరికి దాదాపు వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. సో ఈ కొలతలన్నీ కరెక్ట్గా సరిపోయాయి. నాకైతే ఆయిల్ దాదాపు అదే గిన్నెతో రెండు గిన్నెలు పట్టింది. సో ఈ విధంగా మీరు కూడా ఒక గిన్నె పెట్టుకుంటే పచ్చడి చేయడానికి కొలతలకి కరెక్ట్గా ఉంటుంది. మీ దగ్గర ఏదైనా సరే గిన్నె కానీ కప్పు కానీ పైనుండి కింద వరకు సేమ్ సైజులో ఉన్నది తీసుకోవాలి. ఇలా కోన్ షేప్లో ఉన్నది తీసుకోకూడదు. తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. నాకైతే కొద్దిగా కారం పడుతుంది అనిపించి ఇంకొక మూడు టేబుల్ స్పూన్స్ వేశాను. తర్వాత ఆయిల్లో మిగిలిపోయిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ కూడా తీసేసి కలిపేసి ఇలా ముక్క మునిగే వరకు ఆయిల్ పోసుకొని ఒక మూడు రోజులు పక్కన పెట్టినట్టయితే చక్కగా ఊరిపోయి గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవడానికి రెడీ అవుతుంది. కలర్ అయితే చాలా బాగా వచ్చింది. ఊరిపోయిన తర్వాత మిరపకాయలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. చివరిగా మీకు నేను చేసిన ఐదు రకాల పచ్చళ్ళను చూపిస్తున్నాను. ముందైతే తురుముకున్న పచ్చడి, ఆ తర్వాత పులుసు పచ్చడి, ఇదేమో పెసరావకాయ, ఇది అల్లపావ, ఇది స్వీట్ mango pickle. ఇవన్నీ వేసుకొని కర్రీ లేకున్నా పర్వాలేదు, చక్కగా ఏదైనా ఒకరోజు ఇలా కూడా ఎంజాయ్ చేయొచ్చు. తురిమిన మ్యాంగో పచ్చడి మరియు నువ్వులు వేసిన ఈ పొరుసు ఆవకాయ నేను వీడియో తీయడం కుదరలేదు. సో వాటి కోసం నేను మళ్ళీ ప్రయత్నం చేస్తాను. ఇప్పుడైతే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మంచి మంచి కామెంట్స్తో నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే అందరికీ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. Thank you for watching.